అందరికి నమస్కారం. నా పేరు సర్జన రమేష్, maharshi goshala Warangal. ఈరోజు మనము ఎసిడిటీ అనే విషయం పైన మనం మాట్లాడుకుందాము. ఈరోజు చాలామందిలో ఎసిడిటీ ప్రాబ్లం ఉంటుంది. అంటే పుల్లగా తేన్పులు రావడము, పులి తేన్పులు రావడం అంటాము. ఇక్కడ ఛాతిలో మంట మండడము, గొంతులో మంట రావడము, అంటే మన తిన్న పదార్థము పూర్తిగా జీర్ణం కాకపోవడం వల్ల పులిసిపోయి ఆ పులిసిన దాని నుంచి యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది. యాసిడ్ ఏమవుతుందంటే పైకి తంతుంది. అంటే ఈ ఈసోఫేగస్ ద్వారా నోట్లోకి వచ్చేసరికి మనకి పులి తేన్పులు అంటాము, పుల్లగా వస్తుంది మనకు, చూసారా? ఇది యాసిడిటీ. దేనివల్ల వస్తుందయ్యా ఇది యాసిడిటీ అంటే మన తినే పదార్థము పూర్తిగా జీర్ణం కాకపోవడంలో వస్తుంది. ఎక్కువ మసాలాలు తీసుకునేవారు మాంసాహారం తీసుకోవడం వల్ల కానీ ఈ విధంగా మనకు ప్రొడ్యూస్ అవుతుంటుంది. ముఖ్యంగా పరగడుపున టీ కాఫీలు తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. టీ అంటే అది యాసిడికే, అదేవిధంగా కాఫీలు తీసుకుంటాము, అది కూడా యాసిడ్ ఫామ్ చేస్తుంది. ఒక మాట చెప్పాలంటే మనం ఏది తీసుకున్నా ఆ తీసుకున్న జీర్ణమైన తర్వాత వేస్ట్ వస్తుంది చూసారా, ఆ వేస్ట్ ఏంటంటే ఒక మాట చెప్పాలంటే యాసిడిటీ, అది యాసిడ్గా ఫామ్ అవుతుంది. అయితే ఆ యాసిడ్ ఎక్కువైనప్పుడు ఎప్పుడు కూడా మన శరీరంలో ఆమ్లాలు కానీ క్షారాలు కానీ, యాసిడిటీ అంటే ఆమ్లము, క్షారము అంటే ఆల్కలైన్ అంటాము. ఈ యాసిడ్ ఆల్కలైన్ బ్యాలెన్స్గా ఉండాలి. ఈ బ్యాలెన్స్ కాకుండా యాసిడ్ పెరిగిపోతుంది, పోయినప్పుడు ఈ సమస్య వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే దీనికి చాలా రకాల పరిష్కారాలు ఉన్నాయి. అందులో సులభమైంది మన వంటింట్లో చేసుకునే ఒక యోగం ఉంది, అద్భుతమైన యోగము. చాలామంది కొన్ని వందల వందల మందికి మనం పరిచయం చేసాం ఈ ఫార్ములాని. ఎంతమంది వాడుకున్నారు, పూర్తిగా బాగిన వాళ్ళు ఉన్నారు. దానికి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముందు ఆ ఫార్ములా అంటే చెప్పుకుందాం. ఒక 20 గ్రాముల కలబంద తీసుకుంటాము. మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటుంది దాదాపుగా కలబంద అనేది. కొంచెం ముదిరిన మట్ట తీసుకోవాలి. ఒక అరచే మందం ముక్క తీసుకొని దాన్ని కట్ చేసి పొట్టు తీసేసి దాన్ని నల్ల కింద కానీ నీళ్ళు కానీ కడగాల. గుర్తుపెట్టుకొని జారిపోతూ ఉంటుంది, సడమని జారి కింద పడిపోతుంటుంది. కనుక గట్టిగా జాగ్రత్త పట్టుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఆ కలబంద గుజ్జు 20 నుంచి 25 గ్రాముల గుజ్జును మిక్సీలో వేస్తాము. దాంట్లో జీలకర్ర పొడి ఒక అర చెంచా పొడి జీలకర్ర పొడి, అర చెంచా జీలకర్ర దూరగా వేయించి మెత్తగా పొడి చేయాలి. దూరగా వేయించి మెత్తగా పొడి చేసిన పొడిని జీలకర్ర పొడి అర చెంచా, అదేవిధంగా పసుపు అర చెంచా. పసుపు ఎప్పుడు కూడాను డైరెక్ట్ దుకాణంలో కొన్న పసుపు పనికిరాదు. మనం స్వయంగా ఇంట్లో తయారు చేసుకుంటాము. కొమ్ములు కొని వాటి ముక్కలు చేసి ఎండబెట్టి ఒక మంచి రోజు చూసి పట్టించుకుంటాం, ఐడియా ఉంది కదా. సో ఆ విధంగా ఇంట్లో స్వయంగా మనం తయారు చేసుకున్న పసుపు తీసుకోవాలి. ఈ విధంగా కలబంద 20 గ్రాములు గుజ్జు, అదేవిధంగా అర చెంచా జీలకర్ర పొడి, అర చెంచా పసుపు, ఒక చెంచా కండ చక్కెర. కండ చక్కెర అంటే తెలుసు కదా మీకు, నగుబోతు అంటాము. ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ కనుక అన్నట్లయితే నగుబోతు కాకుండా అంటే కండ చక్కెర పట్టిక బెల్లం కాకుండా ఏం చేస్తారంటే తాటి కలకండ తీసుకోండి, మెత్తగా పొడి చేసి వేసుకోండి. దీంతో పాటుగా కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు, కాచి బాగా కాస్తాం కదా, తర్వాత పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఆ పాలు ఒక కప్పు తీసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు మంచినీళ్ళు తీసుకోవాలి. సో టోటల్ ఫార్ములా ఏమైంది? 20 గ్రాముల కలబంద, అర చెంచా జీలకర్ర పొడి, అర చెంచా పసుపు, ఒక చెంచా కండ చక్కెర లేదా నగుబోతు, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు, ఒక కప్పు నీళ్లు, ఇవన్నీ కలిపి ఆ మిక్సీలో గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని గ్లాసులో పోసుకొని తాగాలి. ఎంత కమ్మగా ఉంటుంది డ్రింక్ అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ కలబంద జ్యూస్ను మండలం రోజులు తీసుకోవాలి. మండలం అంటే 41 డేస్. యాక్చువల్గా ఏంటంటే మీకు ఒక వారం 10 రోజుల లోపలనే రిజల్ట్ వస్తుంది. 10-15 రోజుల్లో రిజల్ట్ వస్తుంది. ఆ పులుపు తగ్గుతుంది, పులి తేలుపు తగ్గిపోతాయి, కడుపులో చల్లగా ఉంటుంది, తిన్న ఆహారం జీర్ణం అవుతుంది, గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, ఇలా ఉదర సంబంధ ఎన్నో రకాల వ్యాధులు తగ్గుతాయి. అయినప్పటికీ మీరు ఏం చేస్తారంటే శాశ్వత పరిష్కారం కావాలి కనుక, పర్మనెంట్గా మన రిలీఫ్ కావాలి కనుక ఒక 41 రోజులు, మండలం రోజులు అంటాం కదా, ఒక దీక్షాకాలం, ఒక 41 రోజుల పాటు ఈ కలబంద జ్యూస్ తీసుకోండి. ఈ విధంగా చెప్పిన పాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా తగ్గుతుంది. దాంతోపాటు ఆహారంలో జాగ్రత్తలు ఏంటంటే ఈ టీ కాఫీలు ఆపేయాలి. ఒకవేళ మేము టీలు కానీ కాఫీలు కానీ తాకుండా ఉండలేమనుకుంటే ఏం చేస్తారు, ఏమైనా ఉండలేరు అనుకున్నట్లయితే ఏమైనా తిన్నాక తాగండి. ఏమైనా పండ్లు తిన్నాకనో టిఫిన్ చేశాకనో ఏమైనా తిన్నాక టీ కాఫీ తీసుకుంటే పెద్ద ఎఫెక్ట్ ఉండదు. కానీ ఖాళీ కడుపులో తీసుకున్నారు అంటే అది డైరెక్ట్ యాసిడిటీ, అది సో యాసిడ్ ఫామ్ అవుతుంది కనుక అలా జాగ్రత్తలు తీసుకోండి. తినే ఆహారంలో సులభంగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకోండి. సులభంగా జీర్ణమయ్యే అంటే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మొలకెత్తిన ధాన్యాలు. ఈ విధంగా సహజమైన ఆహారం కనుక కొంతకాలం కనుక తీసుకున్నట్లయితే పూర్తిగా సమస్య పరిష్కారం అవుతుంది. యాసిడిటీ అనే సమస్య శాశ్వత పరిష్కారం అవుతుంది. అది కాకుండా మనం దవాఖానకి వెళ్ళి ఎన్ని మందులు వాడినా, ఎన్ని రకాల మందులు వాడుతూ ఉంటాము, ఆ తాత్కాలికంగా రోజు తినంగానే వెంటనే మాత్రలు వేస్తూ ఉంటారు, అది అప్పటికప్పుడు రిలీవ్ అవుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ వేసే మందుల వల్ల ఎంత సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, బాడీని ఎంత డ్యామేజ్ చేస్తుంది మీ అందరికీ తెలిసిన విషయమే. కనుక వాటి జోలికి పోకుండా స్వయంగా మన కళ్ళతో మనం చూసి మన చేతితో మనం స్వయంగా తయారు చేసుకున్న ఔషధం ఇది కలబంద యోగము అద్భుతమైంది. ఇది ఆయుర్వేదంలో దాన్ని ఘృతకుమారి అంటారు, ఘృతకుమారి అంటారు. ఒక అద్భుతమైనటువంటి కలబంద. ఆ కలబందతో ఈరోజు మీకు తెలుసు కొన్ని వందల రకాల ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నారు. కాస్మెటిక్స్ మొదలుకొని ఆహార పదార్థాల వరకు తయారు చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కొనాల్సిన అవసరం లేదు, మీరు స్వయంగా తయారు చేసుకుని వాడండి. మీకు తగ్గిన తర్వాత ఖచ్చితంగా తగ్గుతుంది. ఈరోజు యాసిడ్ లేని వ్యక్తి లేడు. సో మీరందరూ తగ్గించుకున్న తర్వాత కనీసం మీ బంధువులకు, మిత్రులకు, ఆత్మీయులకు, స్నేహితులకు అందరికీ ఈ ఫార్ములా పంచాలి. ఎందుకు చెప్తున్నామంటే రాబోయే తరమంతా కూడా మళ్ళీ ఇంటింటా ayurveda ప్రచారంలో భాగంగా అందరూ కూడా మళ్ళీ బ్యాక్ టు నేచర్ ప్రకృతిలోకి రావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. సర్వే జన సుఖినోభవంతు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. Maharshi Goshala ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, chintagattu, హనుమకొండ జిల్లా.